శిల్పాలలో కోలాటం. కోలాటం ఒక జానపద కళారూపం. పిల్లలు, పెద్దలు అందరినీ ఆనందింపచేసే కళ కోలాటం. ప్రతిపల్లెకు తెలుసు కోలాటం ఆట. కోలాటం అంటే కోల, ఆట అనే మాటలతో ఏర్పడ్డది. కోలాటం కోలలతో చేసే నర్తనం. రెండు చేతులతో రెండు కోలల్ని పట్టుకొని పదాలు పాడుతూ, గుండ్రంగా తిరుగుతూ లయానుగుణంగా అడుగులు వేస్తూ ఒకరి కోలతో వేరొకరి కోలతో తాటించే ఒక ఆట. కోలాట పదానికి హల్లీసకమని, ఉద్దితమని, కొట్టము, దండలాసకం, దండనర్తనం అనే పేర్లున్నాయి. కాకతీయుల శిల్పాలలో కోలాటం శిల్పాలను ఎంతో అందంగా చెక్కారు. శ్రీశైలం దేవాలయ ప్రాకారం గోడలపైన నర్తకీమణులు కోలాటం వేసే శిల్పాలు చిత్రించి ఉన్నాయి. పాల్కురికి సోమనాథుడు తన కావ్యం పండితారాధ్యచరిత్రలో కోలాటగొడియ అని కోలాటాన్ని పేర్కొన్నాడు.